రైతుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలలో రైతులు సాగు చేసిన మొక్కజొన్నలను విక్రయించి మద్దతు ధర పొందాలని MLA Dr. Murali Nayak కోరారు. జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకుని 14% కన్నా తక్కువ తేమ ఉండేలా మొక్కలను ఆరబెట్టి శుభ్రపరిచి కొనుగోలు కేంద్రాలకు తేవాలన్నారు. కొనుగోలు కేంద్రాలలో దడువాయిలకు, హమాలీలకు డబ్బులు ఇవ్వొద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో market chairman Sudhakar Naik, vice chairman Madan Gopalan Loya, market డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో మన మొక్కజొన్నల కొనుగోలు కేంద్రానికి ఈరోజు ప్రారంభించుకోవడానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిపించినటువంటి చైర్మన్ సుధాకర్ నాయక్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ మదన్ లోయ గారు, డైరెక్టర్లు, ట్రేడర్లు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సంవత్సరం ఎడతెరపని వర్షాల కారణంగా మొక్కల దిగుబడి తక్కువ ఉండడం, అదేవిధంగా వచ్చినటువంటి నాణ్యత లోపంతో రైతులు అమ్ముకుంటున్నా కూడా సరైన గిట్టుబాటు ధర లేకపోతా ఉంది. ఎందుకంటే ఫంగస్ వచ్చేసి ఈ మొక్కలకు రేటు బాగా తగ్గి బయట ఉన్నటువంటి దళారులు, మధ్యవర్తులు కేవలం 1800 నుంచి 2000 వరకే వాళ్ళు చెల్లిస్తున్న తరుణంలో రైతులకు అన్యాయం జరగకుండా ప్రతి గింజ ప్రభుత్వమే కొంటా ఉంది. సొసైటీల ద్వారా, పిఎస్సిఎస్ సొసైటీల ద్వారా ఈ సంవత్సరం కింటాకు 2400 రూపాయలకు తగ్గకుండా మన ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకే రైతులకు ఒకటే వివరిస్తున్నా, మీకు మీ పండిన పంటను మీ మీ గ్రామాల్లోనే అక్కడే ఆరబోసి మాయిశ్చర్ 14కు తగ్గకుండా మీరు తీసుకొని రండి. తప్పగా తీసుకొచ్చిన రోజే మీకు మీ పంటకు ఏదైతే మొక్కలు ఉన్నాయో మొక్కజొన్నలకు కాంటా పెట్టి అదే రోజు మీకు ధరను కూడా చెల్లిస్తామని తెలియజేస్తూ, దళారులను నమ్మకండి, దళారులతోటి మోసపోకండి. ప్రభుత్వమే అనేక చర్యలు తీసుకొని మొక్కజొన్నలకు కూడా గిట్టుబాటు ధర 2400 రూపాయలతోటి పిఎస్సిఎస్ సొసైటీల ధర కొనుగోలు చేస్తుంది. కాబట్టి మీ అందరి తరఫున, రైతుల తరఫున, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.